Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. పేర్లు తెలియకపోయినా పేరు పేరున అందరికీ కూడా చాలా చాలా thanks అయితే చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో నాకు సపోర్ట్ చేసినందుకు మీ ఆశీస్సులు అలానే ఉండాలని నేను thanks అయితే చెప్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు వచ్చేసి ఇది షార్ట్లో చేద్దాం అనుకున్నానండి, కానీ కాలేదు, కొంచెం లెంత్ అవుతుందని వీడియో అయితే పెడుతున్నా. చూడండి, పచ్చిమిర్చి అల్లం రోటు పచ్చడి అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. చూసేదానికి పచ్చిమిర్చి అంటాము, పైసీ ఉంటుంది, కానీ ఇది బాడీకి కూల్ చేస్తుందండి. ఒక్కొక్క టైంలో కూడా చాలా మంచిది. చూడండి, ఈ చట్నీకి వచ్చేసి మీకు ఎంత పైసీ కావాలని పచ్చిమిర్చి తీసుకోండి. కొంచెము కొత్తిమీర తీసుకున్నా, కొంచెం కరివేపాకు, చిన్న గార్లిక్ అండి, సారీ అండి అల్లం తీసుకున్న, గార్లిక్ పీసులు వచ్చేసి చూడండి, ఎల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక 10-11 తీసుకున్న, పెద్దది ఆనియన్స్ ఒకటి తీసుకున్నానండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసేసి మనము రోట్లు అయితే దంచేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఇంగ వేయటం వల్ల మనకి అరుగుదలకు మంచిది, టేస్ట్ కూడా ఫ్లేవర్ బాగా ఇస్తుంది. ధనియాలండి, చింతపండు రసం అండి, జీలకర్ర, కళ్ళుప్పు అండి. చింతపండు రసం తీయాలని ఏం లేదండి, మామూలుగా మనం ఈ చింతపండు అవి పెంకులు ఉంటాయి కదా, పీసులు తీసేసుకొని అలానే కొంచెం వాటర్ వేసి నానబెట్టుకొని రోట్లు వేసుకుంటే దంచుకుంటే సరిపోతుందండి. నేను ఇలా ఎందుకు చేసినానంటే మీకు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇది నేను ఈ చింతపండు అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినానండి. కేజీ వచ్చేసి 240 రూపాయలంట. కానీ నాకు అంతగా నచ్చలేదండి. చింతపండులు అంత వేస్ట్ ఉంది, పీసులు ఉన్నాయి, తర్వాత పెంకులు కూడా ఉన్నాయి. షేప్ వచ్చేసి స్క్వేర్ షేప్ అయితే వచ్చింది, షేప్ బాగానే వచ్చింది, కానీ కవర్లో చింతపండు అయితే అంతగా నచ్చలేదు. అందుకు కాబట్టి వేస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలా పిసికేసి చింతపండు అయితే పెట్టినాము. ఎక్కడ ఏందనేది మనం చెప్పకూడదండి, ఒకరిని కింద పరిచే విధంగా అయితే మనం ఎప్పుడు చెప్పకూడదు కాబట్టి అందుకు నేను ఈ రసం ఇలా తీసేసినానండి. మీరు డైరెక్ట్గా అలానే వేసేసుకోండి, చింతపండు అయితే ఏమి ఇబ్బంది ఉండదు మనకి. చూడండి, ఇక్కడైతే నేను ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టేసాం కదా, కొంచెం హెల్త్ బాగాలేదండి, జ్వరం వచ్చిన వల్ల ఇంకా డల్గా ఉంది వాయిస్. చూడండి, అన్నీ డైరెక్ట్గా ఏం చేసుకుందాం, ఇలా ధనియాలు వేసేసుకున్నాం కదా, దీంట్లోనే జీలకర్ర వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు రోట్లో దంచుకోలేకుంటే డైరెక్ట్ మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. అల్లం ముక్కలు నేను అన్నీ సింపుల్ సింపుల్గా చెప్తానండి, చూసారు కదా మీరు. ఇంకా ఇవన్నీ కూడా డైరెక్ట్ ఇలానే వేసేసుకోవాలి. టమాటా అయితే అవసరం లేదండి, మీ ఇష్టం. టమాటా కావాలనుకునే వాళ్ళు టమాటా వేసుకోండి. ఈ చట్నీ మనం ఎర్రగడ్డ వేసినా కూడా 2 రోజులు ఈజీగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా 1 వీక్ ఉంటుంది. చాలా బాగుంటుందండి రోటి పచ్చడి. ఇప్పుడు మనం ఇది రోట్లో దంచేద్దామండి. అందుకు నేను షార్ట్లో చూపించలేకున్నా, లెంత్ అవుతుంది కదండి వీడియో. ఇలా ఈ కొంచెం ఫ్రై అయినాయి అంటే మనం రోట్లో దంచేసుకుందాం. చూడండి, ఇంగవ కొంచెము ఊరికే 2 చిటికలు అలా వేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కొంచెం ఫ్రై అయినిద్దాము. చూడండి ఫ్రెండ్స్, కొంచెము ఫ్రై అవనిద్దామండి. ఇంకా చింతపండు వచ్చేసి కొత్తిమీర, సాల్ట్ మనం దంచుకునేటప్పుడు వేసుకుందాము. దీంట్లో ఏమి వేయవసరం లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు మా ఛానల్కి లైక్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేము చాలా చాలా దూరం అయితే వెళ్ళగలుగుతాము. చూసారు కదండి, ఇలా అన్నీ డ్రై చేసేసుకుని చాలా బాగుంటుందండి ఈ చట్నీ. కారం ఎక్కువ తిన్న వాళ్ళు కొంచెము పచ్చిమిరపకాయలు తగ్గించుకొని వేసుకోండి. మీకు చట్నీ ఇది చపాతీలో కానీ సంగటికి కానీ చాలా బాగుంటుందండి. ఓన్లీ రైస్ అనే కాదు, అన్ని దాంట్లో కూడా తినచ్చు ఈ చట్నీ అనేది. కొంచెం మగ్గేటప్పటికి మనము రోలిని కూడా క్లీన్ చేసి తెచ్చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇంక నేను రోల్ అయితే శుభ్రం కడిగేసుకున్నా. ఇంక అన్నీ తెచ్చేసుకుందాము. ఇంకా చూడండి, కంప్లీట్గా అయితే మనకి ఇవన్నీ వేగిపోయినాయి, పట్టేసుకుందాము. ఇంకా రండి దంచుకునేదానికి పోదాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇటు తెచ్చేసినాం కదా, కొన్ని వాటర్ కూడా పెట్టుకుందామండి. ఒకవేళ పడితే వేసుకుందాం, లేకుంటే ఏం లేదు. నేను వేడివేడిగానే వేసేస్తాను దీంట్లో. చూసారు కదా, మొత్తం ఇలా వేసేసుకుని దంచుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ రోట్లు వేసేసుకున్నాం కదా, ఇలా మొత్తము దంచేసుకుందామండి. మరీ మెత్తగా అయితే అవసరం లేదు, ఒక రకంగా దంచుకుంటే సరిపోతుంది. నేను ఒక చేత్తో దంచాలి కాబట్టి కొంచెం పక్కన పెట్టవలసిందేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి కొంచెం నలిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ కూడా వేసేద్దాం. చూడండి, కొంచెం సాల్ట్, కొంచెము కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూసారు కదండి, ఇంకొంచెం దంచినాక చింతపండు రసం అయితే వేద్దాం. చూడండి, ఇంకా ఫైనల్గా అయితే మనకి చట్నీ రెడీ అయిపోయింది. చింతపండు రసం కూడా వేసేసి కొంచెం ఊరికి అలా దంచేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఎంత బాగా మనకి పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోయిందో. ఇంకా తీసేద్దామండి గిన్నెలోకి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కంప్లీట్గా అయితే మనకి చట్నీ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఎంతన్నా రోటి పచ్చడి రోటి పచ్చడేనండి బాబు. ఈ ధనియాలు, పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఎంత బాగా స్మెల్ వస్తుందండి. రండి మొత్తం తీసేద్దాము గిన్నెలోకి.
చూడండి ఫ్రెండ్స్, నేను వాటర్ కూడా ఇంకేం యూజ్ చేయలేదండి. మన చింతపండులో ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి వావ్, చాలా స్మెల్ వస్తుందండి. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. చాలా బాగుందండి. మాటల్లో చెప్పాలంటే కాదు కానీ రైస్లో వేసుకొని తింటేనే దీని రుచి అనేది తెలుస్తుంది. ఇంకా లాస్ట్గా మనము కొత్తిమీరతో కొంచెం గార్లిక్ చేసేసుకొని ఇలా సర్వ్ చేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఈరోజు మన రోటి పచ్చడి, పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.